అందరికీ నమస్కారం.
వచ్చి మరిపోతాం. మీరు టైంకు రావాలి, మేము టైంకు ఉండాలి.
సారీ అన్న,
ఆ, ఇక వచ్చి మరిపోతాం. నా చరకలు ఐదు పది నిమిషాలు ఆగరు.
అందరికీ నమస్కారం.
వచ్చి మరిపోతాం. మీరు టైంకు రావాలి, మేము టైంకు ఉండాలి.
సారీ అన్న.
ఆ, ఇక వచ్చి మరిపోతాం. నా చరకలు ఐదు పది నిమిషాలు ఆగరు.
ఈ మధ్యనే రైతుకు నష్టం చేసే అటువంటి మూడు బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదం పొందడం జరిగింది. అట్టి బిల్లులపై హర్యానా, పంజాబ్, ఈ ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న కొన్ని రాష్ట్రాల రైతులు ఢిల్లీని దిగ్బంధనం చేసి అట్టి బిల్లులు రైతుకు నష్టం చేస్తాయి, ఆ బిల్లులను తప్పనిసరి మార్చాలి అనే నినాదంతో వారిని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తే మేము ఏ మాత్రం కూడా అట్టి బిల్లులను మార్చం, యథావిధిగా కొనసాగుతుందని చెప్పి తెలియజెప్పడం ద్వారా రైతులంతా ఒక ఉద్యమాన్ని తీసుకుని నిన్న భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇట్లాంటి భారత్ బంద్కు తప్పనిసరి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారి అట్లాంటి బిల్లులను అప్పుడే పార్లమెంట్లో వ్యతిరేకించారు మన ఎంపీలు. అయినా కానీ మళ్ళీ భారత్ బంద్కు సపోర్ట్ చేసి రైతులను వెన్ను విరిచే ఇట్లాంటి బిల్లులను వెనక్కి తీసుకోవాలనే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని నిన్న భారత్ బంద్కు మద్దతు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణను మొత్తం స్తంభింపజేసి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. దీని మీద మన నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు ఒక రైతులను ఉద్దేశించి కించపరిచే మాటలు మాట్లాడుతూ ధర్నాలో పాల్గొన్నటువంటి రైతులంతా బ్రోకర్లు అని సంబోధించడం జరిగింది. ఇది అరవింద్ గారికి ఏ రకంగా సబబని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే రైతుకు మద్దతుగా పాల్గొన్న వారందరినీ బ్రోకర్లుగా మాట్లాడతావా? యాక్చువల్గా బ్రోకర్ ఎవరు? బ్రోకరు అరవింద్. నువ్వు బ్రోకరు. నీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో బ్రోకర్ పనులు చేసి ఆర్థికంగా ఎన్నో వేల కోట్లు సంపాదించుకున్న నువ్వు బ్రోకరు. కానీ రైతు ఎక్కడ బ్రోకర్ కాదు. రైతు తన కష్టాన్ని నమ్ముకొని బతికేటోడు. అట్లాంటి రైతులను ఎన్నో విధాలుగా మోసం చేసినటువంటి అరవింద్ ఐదు రోజుల్లో పసుపోడు తెస్తా అని చెప్పి ఒక బూటకపు మాట చెప్పి బూటకపు బాండ్ పేపర్ రాసిచ్చి ఈ రోజు ఎంపీ అయినవు. ఈ రోజు రాజీనామా చేసి మళ్ళీ ఉద్యమం చెయ్యు, రైతుల కోసం ఉద్యమం చేసి ఆ తర్వాత మళ్ళీ బై ఎలక్షన్ వస్తే పోటీ చేయి. అప్పుడు రైతులకు నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా చేస్తారు. కానీ అనవసరంగా నోరు పారేసుకొని రైతుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రైతులు వినడానికి సిద్ధంగా లేరు. తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వం అట్లాంటి రైతు వ్యతిరేక బిల్లులను వాపస్ తీసుకునే వరకు కూడా రైతుల పోరాటం ఆగదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం కోవిడ్ విజృంభించిన పరిస్థితిలో మూడు వ్యవసాయ ఆర్డినెన్సులు తీసుకొని వచ్చి తర్వాత సెషన్లో, పార్లమెంట్ సెషన్లో ఆ మూడు ఆర్డినెన్స్లను కూడా చట్టాలుగా మార్చడం, ఆ చట్టాలకు వ్యతిరేకంగా యావత్ దేశ రైతాంగం ఒకటై ఢిల్లీ రాజధానిని కూడా దిగ్బంధించి పదమూడు రోజులుగా వారు సమ్మె చేయడం భారతదేశ చరిత్రలో అంటే రైత రైతులు యొక్క ఐకమత్యకు ఐకమత్యానికి ఒక నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టాల్లో ఎక్కడా కూడా వ్యాపారులు ఎక్కడ కొన్నా కానీ ఆ కొన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తికి మద్దతు ధర ఇవ్వాలనేటువంటి అంశాన్ని పొందుపరచలేకపోవడం మరి కేంద్ర ప్రభుత్వం యొక్క అంటే రైతులను దగా చేయడం కుట్రలో భాగంగా మనం భావించవలసి వస్తుంది. చట్టాలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాము ఏదైతే మద్దతు ధర నిర్ణయిస్తుందో ఆ మద్దతు ధరకే కొనాలనేటువంటి అంశాన్ని ఆ చట్టాల్లో పొందుపరచకపోవడంలో మతలబును మరి బీజేపీ నాయకులు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. రైతాంగానికి మద్దతుగా తెలంగాణ రాష్ట్ర సమితి కూడా సంఘీభావం ప్రకటించి నిన్నటి రోజున మరి రాష్ట్రం మొత్తం మీద కూడా సమ్మె చేసి ధర్నాలు చేస్తూ ఉంటే బీజేపీ నాయకులు కేసీఆర్ గారిని మీరు సన్న రకాలకు మద్దతు ఇస్తా మద్దతు ధర ఇస్తా అన్నారు, ఇయ్యలేక ఇయ్యలేదు, మీ వైఫల్యం కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితికి మద్దతుకి మారలుగా రైట్ లేదని చెప్పడం జరిగింది. వాస్తవానికి మనం ఆలోచన చేస్తే కేసీఆర్ గారు మార్కెట్లో డిమాండ్ ఉన్నటువంటి పంటలు పెట్టాలి, సన్న రకాలకైతే డిమాండ్ ఉంది పెట్టమన్న సంగతి యథార్థమే. కానీ దానికి అవసరమైన కేంద్ర ప్రభుత్వం ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు బోనస్ ఇచ్చారో దానికి అదనంగా ఇంకా వందనో రెండు వందల బోనస్ ఇవ్వాలనేటువంటి ఆలోచన కేసీఆర్ గారు చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల కంటే ఎక్కువ ధర ఇవ్వడానికి వీల్లేదు, మీరు అంతకంటే ఎక్కువ ధరిస్తే Food Corporation of India F C I ఆ లెవి ఆ బియ్యాన్ని లెవిగా తీసుకోలేదు అని చెప్పి చెప్పడం వల్ల మరి కేసీఆర్ గారు కూడా ఇంకా ఎక్కువ దానికి డబ్బులు ఇవ్వలేకపోయే సంగతి మనందరూ తెలుసు. మేము ఇప్పటికి కూడా బీజేపీ నాయకులు అడుగుతున్నాం, మీరు ఏదైతే ఎఫ్సిఐ వారు ఏదైతే సర్క్యులర్ ఇచ్చారో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల కంటే ఎక్కువ కొంటే మేము లెవి తీసుకోలేము అని ఆ సర్క్యులర్ మీరు ఉపసంహరించేసి మొదలు కేసీఆర్ గారు అడగండి, మీరు సన్న రకాలకు మీరు ఏదైతే బోనస్ ఇస్తున్నారో ఇవ్వండి అని అడగండి. తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది రైతు ప్రభుత్వం, రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం, తప్పకుండా మీరు ఆ సర్క్యులర్ ఉపసంహరిస్తే తప్పకుండా మరి బోనస్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మరి ఎంతసేపటికి టీఆర్ఎస్ వాళ్ళు సమ్మె చేస్తేనే మీరు ఏదైతే ఉన్నదో మీకు సమ్మె చేసే హక్కు లేదంటారు. రైతులకు సమ్మె చేసే హక్కు ఉన్నది. కేసీఆర్ గారిది రైతు ప్రభుత్వం. మీరు చెప్పినా చెప్పకుండా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుంది, అదేవిధంగా పెట్టుబడికి సాయం చేస్తుంది, రైతు బీమా ఇస్తుంది, సాగునీరు ఉచితంగా ఇస్తుంది. ఇటువంటి అంశాల లోపల అసలు భారతదేశంలోనే కేసీఆర్ గారు చేసినటువంటి రైతు సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అది రైతులందరికీ తెలుసు. దయచేసి బీజేపీ నాయకులు కేంద్ర చట్టాల్లో ఏదైతే రైతులు డిమాండ్ చేస్తున్నారో రైతులకు వ్యతిరేకమైన చట్టాలు మీరు ఉపసంహరించుకొని రైతుల యొక్క ఆకాంక్షను మరి ఏదైతే వెలుబుస్తున్నారో దానికి అనుగుణంగా నడుచుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో బీజేపీ ప్రభుత్వానికి మరి సవాలుగా ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఏదైతే జిహెచ్ఎంసీలో ఎన్నికలు గెలిచిన తర్వాత టీఆర్ఎస్ పని అయిపోయిందని అంటారు. నేను ఈ రకంగా ఒక్కసారి మీకు బీజేపీ మిత్రులకు ఒకటి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నా. రెండు వేల పద్నాలుగు లోపల మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పదిహేనులో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ రాష్ట్రంలో ఏడు పార్లమెంటు స్థానం ఉంటే ఏడు కూడా బీజేపీ గెలిచింది. కానీ రెండు వేల పదిహేను అసెంబ్లీ ఎన్నికల లోపల ఆమ్ ఆద్మీ పార్టీ డెబ్బై సీట్లలో అరవై ఏడు గెలిచి కేవలం మూడు మాత్రమే బీజేపీ గెలిచింది. అంటే అప్పుడు బీజేపీ పని అయిపోయిందని మేము అనలేదు కదా. మనం రై ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉన్నదో దాన్ని స్వాగతిస్తాం, అవసరం ఉన్న సమీక్షించుకుంటాం, భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలనేది నేర్చుకుంటాం. కానీ మీరు ఏదైతే ఉన్నదో ఒక్క ఎన్నిక ఓడిపోయినంత మాత్రాన టీఆర్ఎస్ పని అయిపోయిందనే విధంగా మీరు ఏదైతే ప్రకటన చేస్తున్నారో మీరు ఆలోచించుకోండి. ఆనాడు ఆమ్ ఆద్మీ పార్టీ మరి అరవై ఏడు సీట్లు గెలిచింది డెబ్బై సీట్లల్లో. మీ పని అయిపోయిందని మేము అనలేదు కదా, ప్రజలు కూడా అనలేదు కదా. మీరు ఆలోచన చేయాలని చెప్పి మరి మీరు తప్పుడు ప్రకటన చేసి ఏదో రెచ్చగొట్టి రైతులను ఏదో దుస్ ఏదో అంటే మీ యొక్క భాషను కూడా దయచేసి మార్చుకోవాలి. భారతీయ జనతా పార్టీ అంటే గతంలోకి ఇప్పటికి మీరు తెలుసుకుంటే భారతీయ జనతా పార్టీ ఒక ఈ దేశానికి సాంస్కృతిక విప్లవం తీసుకొచ్చిన పార్టీ అని అందరూ అనుకున్నారు. భారతీయ జనసంఘ్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్థాపించిన పార్టీ యొక్క నాయకులు ఈరోజు బజార్ల వాడి బజార్ల నాయకులు మాట్లాడడం మరి భావ్యం కాదు. మీరు మీ భాషను మార్చుకోవాలి, ఎదుటి వారి ఎదుటి వాళ్ళకు గౌరవించడం నేర్చుకోండి, రైతుల యొక్క ఆకాంక్షను మీరు నెరవేర్చండి నేను కోరుతా ఉన్నా.
పేపర్ లీవ్ ఉంది కింద వైట్ పేపర్ వైట్ పేపర్.
పార్లమెంట్లో ఐదు వందల నలభై రెండు మంది పార్లమెంటు సభ్యులు ఉంటే మన నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు అరవింద్ గుండు మొన్న కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక బిల్లు తెచ్చినందుకు పదిహేను రోజుల నుంచి వెళ్ళి ఢిల్లీలో రైతులు చలనక ఒక పూట తింటూ తినక ధర్నా చేస్తుంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చలించిపోయి ఈ రైతుకు ఇలాంటి దుస్థితి రావద్దన్నటువంటి భావనతోని తెలంగాణ కూడా మనం కూడా వారికి తోడుగా భారత్ బంద్లో పాల్గొందామని బ్రహ్మాండంగా తెలంగాణలో సక్సెస్ అయినందుకు ఓర్వలేని నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు సభ్యుడు గుండు ఇదే రైతులను రైతులకు నేను ఒక ఫైవ్ డేస్ లోపల నేను గెలిచిన తర్వాత పసుపోటు ఎత్తన్నటువంటి వ్యక్తి ఇంచుమించు రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ దుర్మార్గుడు మొన్న గట్లనే ప మన జిఎంసీ జిఎంసీ ఎన్నికలలో కూడా ఆయన ఒక పద్ధతి లేకుండా, ఒక గౌరవం లేకుండా, ఒక చిన్న పెద్ద తేడా లేకుండా ఇలాంటివి చేస్తే కాబోయే రోజులల్లా బీజేపీ పార్టీ కానీ అరవింద్ కానీ ప్రజల చేత శిక్ష పడక తప్పదని కోరుకున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.